హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో tomato curry ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా చేశారంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు నుండి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపులు, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి టమాటా కర్రీలోకి కాస్త ఎక్కువగానే పడతాయి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మూత పెట్టి ఆనియన్స్ని బాగా మెత్తబడనివ్వాలి. ఆనియన్స్ అనేవి కాస్త ఈ విధంగా మెత్తబడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. టమాటో కర్రీకి ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడితే సరిపోతుంది, కలర్ చేంజ్ అవనవసరం లేదండి. తర్వాత ఇందులోకి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటోలో నుండి వాటర్ అంతా కూడా బాగా ఇంకే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. టమాటోలో నుండి వాటర్ అంతా కూడా బాగా దగ్గర పెడితే ఆ curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఆ curry ఒక రెండు నుండి మూడు రోజులు కూడా నిలవ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా కూడా వస్తుంది కదా, వాటర్ అనేది దగ్గర పడుతుంది. ఇంకాస్త మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టుకుని ఆ రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని ఒకసారి కారం ఈ చింతపండు రసం అంతా కూడా బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఉప్పు, కారం, ఈ చింతపండు రసం అంతా కూడా బాగా కలిసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం గ్రేవీలా కూడా ఉంటుంది. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి మరో రెండు నుండి మూడు నిమిషాల పాటు ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కడిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, tomato curry టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు.